Hi, praise the Lord friends. మీ ముందుకు Creative Christian animoji channel ద్వారా రావడానికి ప్రభు కృప చూపించారు. మా ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రోత్సహించి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు, స్నేహితులకు ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.
రంగియా, రంగియా.
ఏంటమ్మగారు?
సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను అను నా భర్త ఇశ్రాయేలు మీదకి యుద్ధమునకు పోయి ఘన విజయం పొందుకొని వచ్చుచున్నాడు గనుక ఆయన ఇంటి ఆవరణంలోనికి ప్రవేశించుచున్నప్పుడు ఆయన మీద పూలవర్షం కురిపించుటకు త్వరితముగా సర్వం సిద్ధం చేయించుడి.
అలాగే అమ్మగారు.
పరాక్రమశాలి, యుద్ధవీరుడు, ధీరుడు, ఇశ్రాయేలు మీద ఘన విజయం సాధించి వేంచేయుచున్న సిరియాదేశపు సైన్యాధిపతి అయిన నయమానునకు జయము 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 జయము.
భార్యమణి గారి ఏర్పాట్లను బట్టి సంతోషించితిమి.
మీరు సాధించిన ఈ ఘన విజయమునకు మన సిరియా దేశమును నేనును బహుగా సంతోషపడుచున్నాము.
ఇంతకు ముందు మన సిరియా దేశపు రాజుగారు కూడా తన అంతఃపురంలో నన్ను హెచ్చించి గనపరిచారు. నా భార్యామణి అయిన మీకు ఉపచారము చేయుటకు ఒక చిన్నదాన్ని ఇశ్రాయేలు దేశం నుండి తీసుకొని వచ్చి తిని.
నమస్కారం అమ్మగారు.
ఎంత పరాక్రమవంతుడనైతే మాత్రం ఏమి ప్రయోజనము? ఈ కుష్టి వ్యాధిని బట్టి ఇంట బయట రాజ్యములో ఎంతో పేరుగాంచినప్పటికీ నా శరీరం మీద ఉన్న ఈ గాయాలు నన్ను బహుగా కృంగజేయుచున్నవి.
ఏమిటండి మాటిమాటికి మీ శరీరాన్ని చూసుకుంటూ ఇలా దిగులు పడుతూనే కూర్చుంటున్నారు? దయచేసి లేవండి, భోజనం చేద్దురు గాని.
భోజనమా? <laughs> ఈ శరీరం మీద ఉన్న గాయాల వలన నా ఆకలి, నిద్ర ఎప్పుడో చచ్చిపోయాయి.
అయ్యో, అదేమిటండి అలా మాట్లాడుతున్నారు?
మరి ఇంకేం చేయమంటావు నన్ను? <laughs> అయ్యో, ఈ రోగం పోయే మార్గం లేదా? నన్ను బాగు చేయవారు ఎవరూ లేరా? నేను చనిపోయే వరకు ఈ భయంకరమైన వ్యాధి వలన ఇలా క్షీణించిపోవలసిందేనా?
అమ్మా, మీ సెలవైతే నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
నా మనసేం బాగోలేదు, తర్వాత చెప్దు గాని.
మీ మనసులో ఉన్న బాధ తొలగిపోయే మార్గం చెబుతానమ్మా.
ఏంటి, నా మనసులోని బాధ తొలగిపోయే మార్గమా? ఏంటది?
ఇందాక మీరు అయ్యగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా. అయ్యగారికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయగలవాడు ఒకడున్నాడమ్మా.
ఏంటి, బాగు చేసేవాడున్నాడా? ఎవరు? ఎవరది?
మా దేవుడైన యెహోవా.
ఎవరు? యెహోవానా?
అవునమ్మా, మా దేవుడైన యెహోవానే నా యజమానుని బాగు చేయును. ఇశ్రాయేలు దేశంలో ఆయన ప్రవక్త ఒకడున్నాడు. అతడు అయ్యగారికి కలిగిన కుష్ఠరోగమును నిశ్చయముగా బాగు చేయగలడు. గనుక దయచేసి ఆ యెహోవా ప్రవక్త వద్దకు అయ్యగారిని పంపించండమ్మా.
సరే, నువ్వు చెప్పిన మాటను నేను అయ్యగారికి చెప్తాను. ఇక నువ్వు వెళ్ళు. ఇక మీరు ఇలా దిగులుగా ఉండవలసిన పని లేదు. మీ వ్యాధిని బాగు చేయగలవాడు ఒకడున్నాడంట.
హా, ఏంటి మీరు చెప్పేది నిజమా?
హా, అవునండి. మీరు ఇశ్రాయేలు దేశం నుండి తీసుకుని వచ్చిన చిన్నది మీకు కలిగిన కుష్ఠరోగమును బాగు చేయగల యెహోవా ప్రవక్త ఒకడు ఇశ్రాయేల్లోని సోమ్రోన్లో ఉన్నాడని నాకు తెలియజేసినది. గనుక ఒకసారి మీరు ఆ యెహోవా ప్రవక్త యొద్దకు వెళ్ళండి.
ఏంటి, నిజమా? ఇశ్రాయేల్లో ఉన్న యెహోవా ప్రవక్త నన్ను బాగు చేయగలడా?
మీరు ఈ వ్యాధి విషయమై ఎన్నో చోట్లకు తిరిగారు, కానీ ఎక్కడా బాగుపడలేదు. ఎందుకో ఆ చిన్నదాని మాటలు వింటున్నప్పుడు నాకు నమ్మకం కలిగింది. దేవుడు మన యందు కనికరపడి ఆ చిన్నది చెప్పినట్లుగా ఆ ప్రవక్త ద్వారా మీరు బాగుపడితే అంతకంటే అదృష్టం ఏముంటుంది మనకి?
సరే, ఈ విషయాన్ని రాజుగారికి తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన సెలవైతేనే గాని నేను ఇశ్రాయేలు దేశము వెళ్ళలేను. సిరియా దేశపు రాజునకు ప్రణామములు. రాజా, చిత్తగించుము. నీ దాసుడనైన నేను గత కొన్ని రోజులుగా కుష్ఠరోగంతో బాధపడుచున్నానని మీరు ఎరుగుదురు కదా. అయితే ఈ రోగమును బాగు చేయగలవాడు ఇశ్రాయేలీల్లో ఉన్నాడని నేను బానిసగా తీసుకుని వచ్చిన చిన్నది నాకు తెలిపినది. నీ సెలవైతే నేను అక్కడికి వెళ్ళెదను.
నీవు బాగుపడుట మన రాజ్యమునకు నాకును సంతోషమే గనుక వెళ్ళుము.
చిత్తము ప్రభువు.
దైవజనుడా,
ఏంటి గెహాజీ?
సిరియా దేశపు రాజు మన ఇశ్రాయేలు రాజునకు ఒక ఉత్తరం పంపించెనట. అందులో తన దాసుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును బాగుచేయమని రాయబడెను. ఆ పత్రికను చదివిన రాజు వస్త్రములను చింపుకొని, చంపుటకు బ్రతికించుటకు నేనేమన్నా దేవుణ్ణా? ఒకడికి కలిగిన కుష్ఠరోగమును మాన్పమని ఇతడు నా యొద్దకు పంపించుట ఏమి? నాతో కలహమునకు కారణం అతడు ఎట్లు వెతుకుచున్నాడో చూడుడి అని మన రాజుగారు ఎంతో రౌద్రముతో ఉన్నాడు.
నా దాసుడా గెహాజీ, నీవు వెంటనే రాజునద్దకు వెళ్ళి ఈ సంగతి తెలియజెప్పుము.
ఇశ్రాయేలు రాజునకు ప్రణామములు.
రాజా, చిత్తగించుము. నా యజమానుడు ప్రవక్త అయిన ఎలీషా మీకు తెలియజెప్పమన్న విషయం ఏమనగా, నీ వస్త్రములు నీవెందుకు చింపుకుంటువు? ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతన్ని నా యొద్దకు రానిమ్ము అని మీకు వర్తమానం పంపించెను.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
నా యొద్దకు వచ్చిన ఆ సిరియానీయులను ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు పంపించుడి.
చిత్తం ప్రభు.
అయ్యా, ప్రవక్త ఉన్నాడా?
ఉన్నారు. ఆయన మీతో ఒక విషయం చెప్పమన్నాడు. నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయుము. నీ ఒళ్ళు మరలా బాగై శుద్ధుడవగుదువని నా యజమానుడు ప్రవక్త అయిన ఎలీషా నీతో చెప్పమనెను.
ఆ ప్రవక్త నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చేయి రోగమున్న స్థలం మీద పెట్టి ప్రార్థన చేసి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుని. కానీ అతడు చేసినది ఏమి? తన దాసునితో నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయమని చెప్పుటయా? దమస్కో నదులైనను అబియానును పరప్పరును ఇశ్రాయేలు దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం చేసి నేను శుద్ధి నందలేనా?
నాయనా నయమాను, ఎలా అంత కోపము? ఒకసారి ఆలోచించుము. ఆ ప్రవక్త అన్నదానము చేయమన్నా, దహన బలి అర్పించమన్నా, లేదా ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని చెప్పినచో నీవు చేయకుందువా? అయితే స్నానము చేసి శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలే కదా. ఒకసారి ఆ ప్రవక్త చెప్పినట్టు చేయుము, నిజముగా నీవు శుద్ధుడు అవుదువేమో.
రథములను యొర్దాను వైపునకు పోనీయుడి.
దేవుడు మన యందు కనికరపడి ఆ చిన్నది చెప్పినట్లుగా ఆ ప్రవక్త ద్వారా మీరు బాగుపడితే అంతకంటే అదృష్టం ఏముంటుంది మనకి?
హా, ఏంటి ఇది? కలా నిజమా? నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. ఇది ఏమి ఆశ్చర్యము! నా మనసు బహు ఆనందంతో ఉప్పొంగుచూ ఉన్నది. చూడుడి, చూడుడి, నా శరీరమును, నాకున్న కుష్ఠరోగము శుద్ధి శుద్ధి ఆయెను. పదండి, ప్రవక్త యొద్దకు వెళుదాం. దైవజనుడా, చిత్తగించుము. నీవు చెప్పినట్టు నేను యోర్దానులో స్నానం చేయగా నాకున్న కుష్ఠరోగము శుద్ధి ఆయెను. నిజముగా ఇశ్రాయేలీయులలోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఆయనే బాగు చేయువాడు, స్వస్థపరచువాడు. ఆయనే ఈ దినాన నన్ను స్వస్థపరిచి బాగు చేసెను. అయితే దైవజనుడా, ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద దయచేసి చిన్న బహుమానం తీసుకొనవలసిందిగా కోరుచున్నాను.
నీవు శుద్ధుడవుటను బట్టి నా దేవుడైన యెహోవాకు మహిమ కలుగునుగాక. నాకును బహు సంతోషముగా ఉన్నది. కానీ నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉంటినో ఆ ఇజ్రాయేల్ దేవుడైనటువంటి యెహోవా జీవము తోడు నేను ఏమీను తీసుకొనను.
దయచేసి అట్లు అనకుము నా దైవజనుడా. ఈ చిన్న బహుమానము స్వీకరించుము.
దయచేసి నన్ను బలవంతం చేయకుము. నీవు స్వస్థత నొందిన విధానమును బట్టి నెమ్మది కలిగి వెళ్ళుము.